హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Allu arjun తెలిసి చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా, కావాలని చేస్తున్నాడా, కాకతాళీయంగా జరుగుతుందా అర్థం కావట్లేదు. Pushpa 2 రిలీజ్ టైంలో ఈ అనవసర కాంట్రవర్సీలు ఎందుకు అనేదే చాలామంది ప్రశ్న. ముఖ్యంగా allu arjun ప్రవర్తన విమర్శలకు దారితీస్తూ ఉంది. ముఖ్యంగా పోయి పోయి మెగా ఫ్యామిలీతో వైరం ఎందుకు? అదే ఫ్యామిలీ నుంచి వచ్చి అదే ఫ్యామిలీతో వైరం అనేది చాలామంది జీర్ణించుకోలేని విషయం. ముఖ్యంగా చూస్తే allu arjun తనకెప్పుడైతే పుష్ప అనే ఒక పెద్ద హిట్ పడిందో, పాన్ ఇండియా స్టార్గా అతన్ని కీర్తింపబడుతున్నారో అప్పటి నుంచి allu arjun వైఖరిలో చాలా మార్పు వచ్చిందనేది చాలామంది బహిరంగంగానే మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం allu arjun మెగా ఫ్యామిలీ మధ్యన ఒక కోల్డ్ వార్ అయితే జరుగుతున్నట్లుగా నాకు రీసెంట్గా తెలిసింది. నేను గత వీడియోలో చాలాసార్లు allu arjun అలాగే మెగా ఫ్యామిలీ మధ్యన అవేమీ లేవు, వాళ్ళు కలిసే ఉన్నారు అని చెప్పే ప్రయత్నం చేశాను. వాస్తవానికి నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే నిప్పు లేనిదే పొగరాదంటారు కదా, ఇంటర్నల్గా అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి పడడం లేదనేది ఈ మధ్య నేను విన్న ఒక విషయం. అయితే కుటుంబం అంతా, మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి కుటుంబం అంతా జనసేన పార్టీకి అండగా నిలబడ్డారు. అదే టైంలో allu arjun తనకు మిత్రుడైనటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మద్దతు తెలపడానికి వెళ్ళాడు. అది ఆయన ఇష్టం. కానీ ఆయన చెప్పే విధానంలో చాలా తేడా ఉంది. అయితే ఆయన చెప్పాల్సింది ఏంటి? నేను జనసేన పార్టీ మెగా ఫ్యామిలీ అందరూ pawan kalyan గారికి సపోర్ట్ చేస్తున్నారు, నా విశేష్ కూడా ఆయనకే ఉంటుంది, ఆయన గెలవాలని కోరుకుంటున్నాను మాట చెప్పి, నాకు బాగా దగ్గరైన వ్యక్తి తను కూడా గెలవాలని నేను కోరుకుంటున్నానని చెప్పేస్తే అయిపోయేది. కానీ అగ్గికి ఆజ్యం పోసినట్టుగా ఇక్కడ allu arjun ఏం చేశాడంటే దాన్ని మరో కోణంలో ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చాడు. ముఖ్యంగా చూస్తే allu arjun fans అతి కూడా ఎక్కువైందనేది ఈ మధ్యన బహిరంగంగా వినపడతా ఉంది. కానీ ఇక్కడ మెగా fans కానీ pawan kalyan గారి fans కానీ చాలా ఓపిక పడుతున్నట్లుగా నాకు కనపడుతూ ఉంది. ఎందుకంటే రీసెంట్గా చూస్తే allu arjun Pushpa 2కి సంబంధించినటువంటి సాంగ్ రిలీజ్కి సంబంధించినటువంటి ఈవెంట్ చెన్నైలో జరిగింది. అయితే ఈ ఈవెంట్లో ఒక ప్లకార్డ్ కనబడింది, మీరు చాలామంది గమనించారో లేదో. దాంట్లో ఏం పీకుతారు బ్రదర్ అని చెప్పేసి ఈ అల్లు అర్జున్కి సంబంధించినటువంటి fans ఆ ప్లకార్డును పట్టుకొని చూపించడం జరిగింది. pawan kalyan గారిని టార్గెట్ చేసుకొని allu arjun fans చాలా విపరీతంగా విచ్చలవిడిగా ఇలా ప్లకార్డులు పట్టుకొని దీన్ని ఆ ఈవెంట్లో హైలైట్ చేయడం అనేది మనకు కనబడ్డది. అయితే దీన్ని చూపించిన టైంలో allu arjun కూడా చూపించారు. మరి allu arjun ఇలాంటివి కరెక్ట్ కాదు, ముఖ్యంగా pawan kalyan గారిని టార్గెట్ చేస్తున్నట్లు కనబడుతుంది, వద్దు ఈ టైంలో ఇది కరెక్ట్ కాదు అని చెప్పొచ్చు కదా. సరే, ఆయన fans అసోసియేషన్ను పిలిచి వద్దు, ఇది Pushpa 2 రిలీజ్ అవుతుంది, ప్రొడ్యూసర్లు పెద్ద ఎత్తున మనపై నమ్మకం పెట్టుకున్నారు, ఈ సినిమా గనక తేడా కొట్టిందంటే ప్రొడ్యూసర్లు పాతాళలోకంలోకి వెళ్ళిపోతారు, ఈ టైంలో కరెక్ట్ కాదు, అసలు ఇలాంటివి చేయనే చేయకూడదు, ఏ టైం అయినా ఇలాంటివి చేయకూడదు, pawan kalyan ఎవరు, మా కుటుంబ సభ్యుడే కదా అని వాళ్ళని పిలిచి మందలించవచ్చు కదా. కానీ ఆ ప్లకార్డులు కనబడుతున్న టైంలో allu arjun ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉన్నాడు. ఏంటి అసలు allu arjun తెలిసి చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా, కావాలని చేస్తున్నట్టుగానే కనబడతా ఉందనేది చాలామంది మాట్లాడుతున్న విషయం. ముఖ్యంగా allu arjun అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు, Allu arjunకి fans ఎక్కడి నుంచి వచ్చారు? సరే, allu arjun Trivikram Srinivas లాంటి వ్యక్తులతో కానీ, లేదంటే ఇంకా సుకుమార్ లాంటి వ్యక్తులతో మంచి సబ్జెక్టులు ఎంచుకొని సినిమాలు తీశాడు కాబట్టి, ముఖ్యంగా allu arjun పీక్ స్టేజ్కి వెళ్ళిన సినిమాలు జులై, సన్నాఫ్ సత్యమూర్తి, అలాగే అల వైకుంఠపురం, అలాగే సుకుమార్ సంబంధించినటువంటి పుష్ప. సో సుకుమార్ అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్. ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎవరు? pawan kalyan గారికి అత్యంత సన్నిహితుడు. మరి అలాంటి వ్యక్తి Allu Arjunతో వరుసగా బ్లాక్ బస్టర్ హిట్లు కొడతా ఉన్నాడు, ఇస్తున్నాడు. మరి ఆయనకు కూడా విరక్తి పుట్టి ఈయనతో సినిమాలు చేయకుంటే ఈయన పరిస్థితి ఏంటి? ఎందుకు ఈ కమ్యూనికేషన్, ఈ మంచి రిలేషన్ ఎందుకు చెడగొట్టుకుంటున్నట్టు అర్థం కాదు. మరి allu arjun ఫ్యాన్స్ను మందలించి ఇలాంటి వద్దురా బాబు, మనం హ్యాపీగా మన లైఫ్ ఏదో వెళ్ళిపోతూ ఉంది, వీళ్ళందరూ కూడా మన వాళ్ళని ఒక మాట చెప్తే బాగుండేది కదా, అది చెప్పట్లేదు. మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి నువ్వు సొంతంగా ఎదగడంలో ఎవ్వరు కూడా నేను కాదనట్లేదు, కానీ అదే ఫ్యామిలీ పైన సెటైర్లు వేసుకుంటూ అదే ఫ్యామిలీ గురించి సమయం సందర్భం అనేది లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కానీ ఈవెంట్లలో కానీ ఏదో వాళ్ళపై ఇండైరెక్ట్గా సెటైర్లు వేయడం అనేది ఏంటో అర్థం కాదు. అదే విషయం పైన ఎక్కడైనా రామ్ చరణ్ గారు వెళ్ళి ఇప్పటి వరకు allu arjun పైన ఒక్క సెటైర్ అయినా వేశారా? లేదా ఆయన గురించి ఇండైరెక్ట్గా మాట్లాడారా? chiranjeevi గారు మాట్లాడారా? లేకుంటే pawan kalyan గారు అయితే అసలు పట్టించుకోరు, ఆయన పనిలో ఆయన బిజీగా ఉన్నారు. ఎందుకు allu arjun అనవసరంగా గెలుక్కోవడం? pawan kalyan గారి fans కానీ, మెగా fans కానీ, రామ్ చరణ్ గారి fans కానీ ఇరిటేట్ చేసి అనవసరంగా ఈ సినిమాపై నెగిటివ్గా స్ప్రెడ్ అవ్వడం తప్పితే ఏమీ లేదు. allu arjun ఇప్పటికైనా ఆలోచించి ఈ అనవసర కాంట్రవర్సీలకు ఒక కామా పెట్టేసి మెగా ఫ్యామిలీ అలాగే అల్లు ఫ్యామిలీ అంతా ఒక్కటే, ఈ అనవసరమైన ఈ కాంట్రవర్సీ వద్దురా బాబు అని ఆయన ఫ్యాన్స్కి చెప్పుంటే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే రేపు సినిమా రిలీజ్ అయిన టైంలో ఖచ్చితంగా ఇది ఎటో దారి తీసే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే దీంట్లో పొలిటికల్ పార్టీలు కూడా ఎంటర్ అయిపోయాయి. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ allu arjun ఓన్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే ఇప్పుడు రీసెంట్గా చూస్తే అంబటి రాంబాబు Pushpa 2 గురించి ఓ పెద్ద ఎత్తున కామెంట్ చేశాడు. Pushpa 2 రిలీజ్ని అడ్డుకుంటుంది pawan kalyan fans అని. pawan kalyan fans ఎవరైనా అడ్డుకున్నారా?
అసలు ఎక్కడైనా కామెంట్ చేస్తూ ఉన్నారా? వీళ్ళే కదా allu arjun ఫ్యాన్సే కదా అనవసరపు కాంట్రవర్సీని క్రియేట్ చేస్తుంది. మరి allu arjunకు తెలిసి చేస్తున్నాడా తెలియక చేస్తున్నాడా అర్థం కావట్లేదు. కానీ ఆయనకు ఒకటే ఉందనిపిస్తుంది నాకు దీన్ని చూస్తూ ఉంటే, megastar ని మించిపోవాలని. అది ఎప్పటికీ జరగని పని. ఎందుకంటే megastar ఒక ఎవరెస్ట్, ఆయనను దాటేసి వెళ్ళాలని ఎంతమంది ట్రై చేశారు, కుదరదు. ఎందుకంటే ఆయన అంతే. ఆ విషయం allu arjun కూడా తెలుసు. కానీ ఎందుకు మెగా ఫ్యామిలీ మీద అంతా నీకు కడుపుమంట? ఆ మెగా ఫ్యాన్సే కదా నిన్ను బిగినింగ్ స్టేజ్ నుంచి వెళ్ళి పైకి తీసుకొచ్చింది. సరే, నీకు మంచి హిట్లు పడ్డ తర్వాత నీకు మెగా ఫ్యామిలీకి సంబంధం లేకుండా fans వచ్చిండొచ్చు, కానీ నీ బిగినింగ్ స్టేజ్ అంతా నీ మొదటి సినిమా నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ మెగా ఫ్యాన్సే నీకు అండగా నిలబడ్డారు. వాళ్ళే నిన్ను భుజాల మీద ఎక్కించుకొని నిన్ను ఊరేగిస్తున్నారు. మరి అలాంటి మెగా fans పైన, మెగా ఫ్యామిలీ పైన ఎందుకు నీకంత కక్ష అనేదే ఇవాళ చాలామంది మాట్లాడుకుంటున్నారు.